హాయ్ హలో అండి అన్న, అందరికీ నమస్కారం. యాక్చువల్గా నాకు Kerala లో ఇప్పుడు సైట్లో రెండు అవుతుంది, ఒకటిన్నర రెండు అవుతుంది. ఓకే, భోజనం అయితే ఇచ్చారు. నేను వెళ్ళి ఇప్పుడు భోజనం చేస్తాను అన్న. ఏం తెచ్చారో చూద్దాం. ఓకే
అన్న చూసారా, ఇదన్నమాట నేను వర్క్ చేసే సైటు. అయితే నాకైతే భోజనం అయితే తీసుకొచ్చారన్న ఒక హాట్ బాక్స్, హాట్ బాక్స్ పక్కన ఫ్లాస్క్ వాటర్ అనమాట. నేను వర్క్ చేసే సైట్ ఈ విధంగా అనమాట. వాళ్ళు నాకు భోజనం తినడానికి ప్లేట్లు తీసుకొని రాలేదన్న, పక్కన టేక్ షీట్లో పోయి రెండు ఆకులు తీసుకొని వచ్చాను. హాట్ బాక్స్ మూత ఓపెన్ చేస్తే అన్నం చూడండి అన్న, ఎంత లావుగా ఉంటుందో, చాలా లావుగా ఉంటుంది అన్న. Kerala లో ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఇదే అనమాట. చేపల పులుసు భలే ఉంటుంది అన్ను, సూపర్గా ఉంటుంది. అదేవిధంగా తాలింపు చాలా బాగుంటుంది అన్ను, భలే ఉంటుంది తింటే. అదేవిధంగా పులిసేరి భలే ఉంటుంది అన్న కర్రీ. మొత్తానికి అయితే తినడం అయితే స్టార్ట్ చేసేసాను. భలే ఉందన్న కాంపిటీషన్ అయితే. ఓకే, మొత్తం హాట్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేస్తాను చూడండి, హాట్ బాక్స్ మొత్తం ఖాళీ చేసేసాను, అంత బాగుందన్నమాట అన్న. ఇలాంటి ప్లేసుల్లో అన్నం తింటే భలే భలే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ యుగంధర్.